పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్ లో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఐపీఎస్, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్లతో కలిసి ఓపెన్ హౌస్ పెద్దపల్లి డీసీపీ కరుణాకర్లతో కలిసి ఓపెన్ హౌస్ కార్యక్రమం ప్రారంభించారు.
దానిపైన పోలీసు వాళ్ళు ఏ విధంగా పర్ఫామ్ చేస్తారు అనేది మీకు పర్ఫామ్ చేసి చూపిస్తారు. అదేవిధంగా యాంటీ నార్కోటిక్స్ సంబంధించి
వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీకు వాళ్ళు ఇక్కడ ఉన్న మా ఎవరైతే పోలీస్ పర్సన్స్ ఉన్నారో, ఆఫీసర్స్ ఉన్నారో,
అమర జరుగుతూ ఉంటాయి అమర.
సో పిల్లలందరినీ ఆ, పూర్తి స్థాయిలో తెలియదు. మన కమిషనరేట్ పరిధిలో ఈ డ్రగ్స్ పైన చాలా సార్లు అవగాహన కల్పించడం జరుగుతుంది. అది కళా బృందం ద్వారా అయితేనేమి, అదేవిధంగా స్పెషల్ టీమ్స్ అయితేనేమి, రైట్స్ కూడా.
కాసేపు ఇలాగే ఉంటుంది. ఒకవేళ పిల్లలకి ఏమైనా మీరు అవేర్నెస్ కల్పించాలంటే కానీ మీరు పిలిపించండి మీ యొక్క స్కూల్ నుంచి. అట్లాగే ప్రెస్ వారికి కూడా thank you very much అండి వచ్చినందుకు.
సో ఈ పిల్లలందరినీ ఆ, పూర్తి స్థాయిలో తెలియకుండానే మనకు తెలియకుండానే చాలా మంది డ్రగ్స్ కి అలవాటు పడుతున్నారు. మన కమిషనరేట్ పరిధిలో ఈ అదేవిధంగా స్పెషల్ టీమ్స్ అయితేనేమి, రైట్స్ కూడా చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఒక రకమైన అవగాహన ఇవ్వడం కోసమే యాంటీ డ్రగ్ సోల్జర్ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తో.
ఫిక్స్ ఇది నైంటీ కన్నా ప్లస్ పోతే నైంటీ ప్లస్ పోతే ఇది క్యాప్చర్ చేస్తుంది, ఫైన్ ఇంపోజ్ అవుతుంది. థౌసండ్ రూపీస్ పైన వస్తుంది. ఇది వచ్చేసి డ్రంక్ అండ్ డ్రైవ్. ఇది రెగ్యులర్గా చూసి ఉంటారు, దీని గురించి కూడా ఏమి ఉండదు, ఓకేనా? తాగి బండి నడపడం అనేది నేరం, ఓకే. రీసెంట్గా సజ్జనార్ సార్ చెప్పింది, తాగి డ్రైవ్ చేసినా రాంగ్ రూట్ పోయినా కానీ వాడు రోడ్ టెర్రరిస్ట్ అని ఒకటి వాడింది సార్. ఈ మిషన్తో ఏమవుతుంది, ఫస్ట్ సింపుల్గా తాగినవా లేదా అనేది శాంపిల్ టెస్ట్ చేస్తుంది. అది సో రూల్ రవి తీసుకోండి. ఒకవేళ తాగుంటే ఈ గ్రీన్ కలర్ అనేది
పిల్లలందరూ కూడా వాళ్ళు ఏమేమి చూసారో, ఏమేమి తెలుసుకున్నారో డైరీ రాసుకోవాలి.
ఇలా మళ్ళీ గ్రాఫింగ్ కూడా
సో మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళని మీ టీచర్లే మాకు ఒక ఫోర్ మెంబర్స్ తీసుకొస్తే ఈచ్ స్కూల్ నుంచి వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ సిపి సార్ చేతుల మీద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈచ్ స్కూల్ నుంచి ఒక పర్సన్ని మీరు మాకు ఐడెంటిఫై చేసి మీరే టీచర్సే మీరే మాకు ఇవ్వండి.
తాగిన కన్ఫర్మ్ అయింది అనుకో, రెడ్ వచ్చింది అనుకో,
పాప ఒక బాబు ఈ స్కూల్ నుంచి ఇద్దరిని మీరు మాకు ఇస్తే మేము వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ సిపి సార్తో ఇప్పిస్తాం.
అనలైజ్ చేస్తుంది.
ఎవరైతే మంచిగా నోట్ చేసుకొని ఎవరైతే మంచి యాక్టివ్గా ఉన్నారో పార్టిసిపేషన్ ఆ ఆ, స్పె-
విధంగా ఎట్లా వాడుకుంటున్నాము, ఏ విధంగా మనం పబ్లిక్ కి సేవ చేస్తున్నాము, చిన్న పిల్లలకి అందరికి పిలవడం జరిగింది. వాళ్ళకి చెప్పడం చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయం వాళ్ళకి బాగా ఉపయోగకరమైన విషయం. కొన్ని డెమోస్ కూడా చూపించడం జరిగింది. మీరు చూసారా, ఇది డాగ్ ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మాదక ద్రవ్యాలు. సో అదే విధంగా రకరకాల మన దగ్గర ఉన్న టెక్నిక్స్, మనకు ఉన్న అన్ని స్కిల్స్ మనము చూపిస్తున్నాము. స్టూడెంట్స్ కి కూడా భవిష్యత్తులో వాళ్ళు కూడా ఈ చూసి ఎంకరేజ్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్ కి జాయిన్ చేయాలి. అదే మా request. Thank you one and all.